భీమిలీలో టీడీపీ ఎమ్మెల్యే ఉన్నారు, విష్ణుకుమార్ రాజు గారు నార్త్లో ఉన్నారు అన్న. సార్ సౌత్లో మాకు ఎమ్మెల్యే గారు ఉన్నా సరే టీడీపీ ఆత్మహత్య ఎక్కువైపోయింది. అది మీరు పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్ళాలి సార్. ఎందుకంటే మా ఎమ్మెల్యే గారు ఏ కార్యక్రమం ఇచ్చినా సరే వెంటనే సాల్వ్ చేసుకున్నాం కానీ సార్ ఎవరికి తగిన గుర్తింపు రావట్లేదు. అది మాత్రం మీరు
చెప్పండి, ఏం కావాలి చెప్పండి, ఏం చేయాలి చెప్పు.
సార్ పార్టీలో ఉన్నాం సార్. ఎగ్జాంపుల్
ఎగ్జాక్ట్లీ కరెక్ట్ చెప్పారు. గుర్తింపు అంటే ఏంటి?
సార్, స్టేజ్ మీదకి ఇప్పుడు మేము ఎగ్జాంపుల్ సార్, ఇదే వేదిక అది కాదు సార్, కూటమి స్టేజ్ దగ్గర
ఓ పని చేయండి, నేను దిగిపోతాను. గుర్తింపు కాదు ఇక్కడ కావాల్సింది పని. ఎవరు దమ్ముంటే ఆడు నాయకుడు.
సార్ నాకు దమ్ముంది కాబట్టి పవన్ కళ్యాణ్ గారు నమ్మి ఏదైతే మొదటి ఆంధ్రప్రదేశ్ మహిళా కార్పొరేట్ గా గెలిపించాం సార్.
అంతేగాని కాదు కాదు, ఇనో మాటలు కరెక్ట్గా బాగా మాట్లాడాలి.
భీమిలీలో టీడీపీ ఎమ్మెల్యే ఉన్నారు, విష్ణుకుమార్ రాజు గారు నార్త్లో ఉన్నారు అన్న. సార్ సౌత్లో మాకు ఎమ్మెల్యే గారు ఉన్నా సరే టీడీపీ ఆత్మహత్య ఎక్కువైపోయింది. అది మీరు పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్ళాలి సార్. ఎందుకంటే మా ఎమ్మెల్యే గారు ఏ కార్యక్రమం ఇచ్చినా సరే వెంటనే సాల్వ్ చేసుకున్నాం కానీ సార్ ఎవరికి తగిన గుర్తింపు రావట్లేదు. అది మాత్రం మీరు
చెప్పండి, ఏం కావాలి చెప్పండి, ఏం చేయాలి చెప్పు.
సార్ పార్టీలో ఉన్నాం సార్. ఎగ్జాంపుల్
ఎగ్జాక్ట్లీ కరెక్ట్ చెప్పారు. గుర్తింపు అంటే ఏంటి?
సార్, స్టేజ్ మీదకి ఇప్పుడు మేము ఎగ్జాంపుల్ సార్, ఇదే వేదిక అది కాదు సార్, కూటమి స్టేజ్ దగ్గర
ఓ పని చేయండి, నేను దిగిపోతాను. గుర్తింపు కాదు ఇక్కడ కావాల్సింది పని. ఎవరు దమ్ముంటే ఆడు నాయకుడు.
సార్ నాకు దమ్ముంది కాబట్టి పవన్ కళ్యాణ్ గారు నమ్మి ఏదైతే మొదటి ఆంధ్రప్రదేశ్ మహిళా కార్పొరేట్ గా గెలిపించాం సార్.
అంతేగాని కాదు కాదు, ఇనో మాటలు కరెక్ట్గా బాగా మాట్లాడాలి.
భీమిలీలో టీడీపీ ఎమ్మెల్యే ఉన్నారు, విష్ణుకుమార్ రాజు గారు నార్త్లో ఉన్నారు అన్న. సార్ సౌత్లో మాకు ఎమ్మెల్యే గారు ఉన్నా సరే టీడీపీ ఆత్మహత్య ఎక్కువైపోయింది. అది మీరు పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్ళాలి సార్. ఎందుకంటే మా ఎమ్మెల్యే గారు ఏ కార్యక్రమం ఇచ్చినా సరే వెంటనే సాల్వ్ చేసుకున్నాం కానీ సార్ ఎవరికి తగిన గుర్తింపు రావట్లేదు. అది మాత్రం మీరు
చెప్పండి, ఏం కావాలి చెప్పండి, ఏం చేయాలి చెప్పు.
సార్ పార్టీలో ఉన్నాం సార్. ఎగ్జాంపుల్
ఎగ్జాక్ట్లీ కరెక్ట్ చెప్పారు. గుర్తింపు అంటే ఏంటి?
సార్, స్టేజ్ మీదకి ఇప్పుడు మేము ఎగ్జాంపుల్ సార్, ఇదే వేదిక అది కాదు సార్, కూటమి స్టేజ్ దగ్గర
ఓ పని చేయండి, నేను దిగిపోతాను. గుర్తింపు కాదు ఇక్కడ కావాల్సింది పని. ఎవరు దమ్ముంటే ఆడు నాయకుడు.
సార్ నాకు దమ్ముంది కాబట్టి పవన్ కళ్యాణ్ గారు నమ్మి ఏదైతే మొదటి ఆంధ్రప్రదేశ్ మహిళా కార్పొరేట్ గా గెలిపించాం సార్.
అంతేగాని కాదు కాదు, ఇనో మాటలు కరెక్ట్గా బాగా మాట్లాడాలి.
భీమిలీలో టీడీపీ ఎమ్మెల్యే ఉన్నారు, విష్ణుకుమార్ రాజు గారు నార్త్లో ఉన్నారు అన్న. సార్ సౌత్లో మాకు ఎమ్మెల్యే గారు ఉన్నా సరే టీడీపీ ఆత్మహత్య ఎక్కువైపోయింది. అది మీరు పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్ళాలి సార్. ఎందుకంటే మా ఎమ్మెల్యే గారు ఏ కార్యక్రమం ఇచ్చినా సరే వెంటనే సాల్వ్ చేసుకున్నాం కానీ సార్ ఎవరికి తగిన గుర్తింపు రావట్లేదు. అది మాత్రం మీరు
చెప్పండి, ఏం కావాలి చెప్పండి, ఏం చేయాలి చెప్పు.
సార్ పార్టీలో ఉన్నాం సార్. ఎగ్జాంపుల్
ఎగ్జాక్ట్లీ కరెక్ట్ చెప్పారు. గుర్తింపు అంటే ఏంటి?
సార్, స్టేజ్ మీదకి ఇప్పుడు మేము ఎగ్జాంపుల్ సార్, ఇదే వేదిక అది కాదు సార్, కూటమి స్టేజ్ దగ్గర
ఓ పని చేయండి, నేను దిగిపోతాను. గుర్తింపు కాదు ఇక్కడ కావాల్సింది పని. ఎవరు దమ్ముంటే ఆడు నాయకుడు.
సార్ నాకు దమ్ముంది కాబట్టి పవన్ కళ్యాణ్ గారు నమ్మి ఏదైతే మొదటి ఆంధ్రప్రదేశ్ మహిళా కార్పొరేట్ గా గెలిపించాం సార్.
అంతేగాని కాదు కాదు, ఇనో మాటలు కరెక్ట్గా బాగా మాట్లాడాలి.